క్రికెట్ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఆసియా కప్ 2025 ఫుల్ షెడ్యూల్ అధికారికంగా ప్రకటించారు. ఈ టోర్నమెంట్ సెప్టెంబర్ 9 నుంచి 28 వరకు యుఏఈ వేదికగా జరుగుతుంది. ఈ షెడ్యూల్లో అతిపెద్ద విశేషం ఏమిటంటే చిరకాల ప్రత్యర్థులైన భారత్, పాకిస్తాన్ జట్లు ఒకే గ్రూప్లో ఉన్నాయి. అంటే గ్రూప్ దశలో కనీసం ఒక మ్యాచ్ అయినా ఈ రెండు జట్ల మధ్య జరుగుతుంది. ఒకవేళ పెద్దగా ఎలాంటి అనూహ్య ఫలితాలు రాకపోతే ఈ రెండు జట్లు సూపర్ 4 స్టేజ్లో కూడా మరోసారి తలపడే అవకాశాలు ఉన్నాయి. అంతేకాదు, ఆసియాలో అత్యంత బలమైన జట్లుగా ఉన్నందున ఫైనల్లో కూడా భారత్ పాక్ టైటిల్ కోసం పోటీ పడే అవకాశాలు ఉన్నాయి. అయితే భారత మాజీ కెప్టెన్ మహమ్మద్ అజారుద్దీన్ పాక్తో మ్యాచ్కి సంబంధించి కీలక వ్యాఖ్యలు చేశాడు. ఒకవేళ ఏమైనా జరగాలంటే అన్నీ జరగాలని, లేదంటే ఏమీ జరగకూడదంటూ వ్యాఖ్యానించాడు. ద్వైపాక్షిక సిరీస్లు ఆడకపోతే అంతర్జాతీయ ఈవెంట్లో కూడా పాక్తో ఆడకూడదని చెప్పాడు. ఇది తన వ్యక్తిగత అభిప్రాయమని, కానీ ప్రభుత్వం, క్రికెట్ బోర్డు ఏ నిర్ణయం తీసుకుంటే అది అంతిమం అవుతుందని అజారుద్దీన్ అభిప్రాయపడ్డాడు. వరల్డ్ ఛాంపియన్షిప్ ఆఫ్ లెజెండ్స్లో భారత్ పాకిస్తాన్ మధ్య జరగాల్సిన మ్యాచ్ రద్దు కావడంపై కూడా అజారుద్దీన్ తన అభిప్రాయాలు పంచుకున్నాడు. లెజెండ్స్ టోర్నమెంట్ అఫీషియల్ది కాదని, ఐసీసీ లేదా ఏసీసీ పరిధిలో లేదని గుర్తు చేశాడు. కానీ ఆసియా కప్ మాత్రం ఏసీసీ సంబంధిత క్రికెట్ బోర్డుల అధికారిక ఈవెంట్ కాబట్టి దానిపై వారే తుది నిర్ణయం తీసుకుంటారని స్పష్టం చేశాడు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. పాక్ ఉగ్రవాదుల శిబిరాలపై భారత సైన్యం విరుచుకుపడింది. ఆపరేషన్ సింధూర్తో ప్రతీకారం తీర్చుకుంది. ఈ పరిణామాల తర్వాత పాక్తో అన్ని అంశాల్లోనూ సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. ఈ నేపథ్యంలో పాక్తో క్రికెట్ మ్యాచ్లు ఆడే విషయంపై కేంద్ర ప్రభుత్వం ఆదేశాలనే పాటిస్తామని బీసీసీఐ కూడా ఇప్పటికే స్పష్టం చేసింది.